ఇక్కడ రాంపూర్ గ్రామంలో ప్రతి వ్యక్తిని కదిలించిన, ప్రతి వ్యక్తిని అడిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారని అంటే వాళ్ళు చెప్పే ఒకే ఒక్క పేరు చిన్నోళ్ళ విజయలక్ష్మి ప్రవీణ్ గారికని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ మిగతా ఓటర్లు ఇక్కడ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనే.
నమస్తే. నమస్తే. నమస్తే అన్న, చెప్పండి.
ఏం పేరు అన్న మీది?
ఆలకుంట సాయన్న.
మరి సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కానీ ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు?
చిన్నోళ్ళ ప్రవీణ్కు విజయలక్ష్మి వాళ్ళ వైపుకు ఓటేయాలనుకుంటున్నాము.
ఎందుకన్నా?
యూత్ పిల్లడు, కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంది, అందుకొరకే అతనికి ఓటేయాలనుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాడు అతను, ఎప్పుడైనా కానీ మనకు సేవక ముందు ఉంటాడు కాబట్టి అందుకు ఓటేయాలనుకుంటున్నాం.
అదండి, ఇక్కడ గ్రామంలో ఎవరిని అడిగినా కూడా మెజారిటీ పీపుల్ అయితే వాళ్ళు చెప్పే ఒకే ఒక్క పేరు చిన్నోళ్ళ విజయలక్ష్మి ప్రవీణ్ గారికే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి రాంపూర్ గ్రామ ప్రజలారా ఆలోచన చేయండి, అభివృద్ధికే ఓటేయండి.